ఐపోలవరం మండలం జి.వేమవరం గ్రామ పంచాయతీ పరిధిలో గల పలు అభివృద్ధి పనులకు ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం శ్రీకారం చుట్టారు. స్థానిక నాయకులతో కలిసి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. గుత్తినిదీవిలో 38 లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లను, జి.వేమవరం గ్రామంలో 21 లక్షల రూపాయలతో నిర్మాణం చేసిన సీసీ రోడ్లను ప్రారంభించారు. అనంతరం జి.వేమవరం గ్రామంలో 1 కోటి 75 లక్షల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో విద్యాశాఖ మంత్రి లోకేష్ ఆలోచనలకు అనుగుణంగా ప్రతి ఊరు, వాడ, పాఠశాలల అభివృద్ధి అనేది జరుగుతుందని, ఇందులో భాగంగా ముమ్మిడివరం నియోజకవర్గంలో కూడా విద్యారంగానికి సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, భవిష్యత్తులో కూడా విద్యారంగానికి ప్రాధాన్యత ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చెల్లి వివేకానంద, రాయపురెడ్డి నీలకంఠేశ్వరరావు, సర్పంచులు లంకలపల్లి మునిరాజు, దుర్గాదేవి, జి.వేమవరం సర్పంచ్ నల్లా సుదర్శనం, సాగిరాజు సూరిబాబురాజు, కాకర్లపూడి రాజేష్, సొసైటీ అధ్యక్షులు పెంటా రవిప్రసాద్, చిక్కాల శ్రీనివాస్, మండల సాగునీటి సంఘం డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఉపాధ్యక్షులు చోడిశెట్టి నాగబాబు, స్థానిక నాయకులు చోడిశెట్టి బ్రహ్మానందం, మద్యంశెట్టి రాజబాబు, కొండమూరి విజయబాబు, ఎంపీటీసీలు, గ్రామ కమిటీ అధ్యక్షులు, కూటమి నేతలు, కార్యకర్తలు, అభిమానులు, అధికారులు పాల్గొన్నారు.
ఒకసారి కొంచెం వెనక్కుండండి మీరు, ఇంకా కొంచెం ఇంకా వెనక్కి రండి, కొంచెం.
కొంచెం వెనక్కుండండి ఎమ్మెల్యే గారు. దీన్ని మన మొఖాలు చూస్తున్నాం, ముఖం తీసుకొస్తాం. వచ్చాడు నువ్వు. ఏం ఫోటో బలరా నీకు.
రండి ఒకసారి
సార్, ఇలా ఉండండి.
సార్, ఒకసారి సార్, ఒకసారి ఇటు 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 అన్నా ఒకసారి. Okay sir.